ఈరోజు మన టాపిక్ పరమాణు నిర్మాణం. ఈ పాఠంలో ముఖ్యమైన పదాలు ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్, ప్రోటాన్ ద్రవ్యరాశి. ఈ నాలుగు పదాలతో పాటు ఇంకా రూథర్ఫోర్డ్ పరమాణు నిర్మాణం, బోర్ పరమాణు నిర్మాణం, క్వాంటం సంఖ్య, మ్యాక్స్ ప్లాంక్ సమీకరణం, వీటి గురించి ఒకసారి మనం తెలుసుకోవాలి. అసలు ఎలక్ట్రాన్ కనుగొన్నది ఎవరు? జోసెఫ్ జాన్ థామ్సన్, ఈయన ఇంగ్లాండ్ దేశస్థుడు. ప్రోటాన్ కనుగొన్నది గోల్డ్ స్టీన్, న్యూట్రాన్ కనుగొన్నది జేమ్స్ చాడ్విక్. ప్రోటాన్ ద్రవ్యరాశి ఎలక్ట్రాన్ ద్రవ్యరాశికి 1836 రెట్లు. గుర్తుపెట్టుకోండి, ప్రోటాన్ ద్రవ్యరాశి ఎలక్ట్రాన్ ద్రవ్యరాశికి 1836 రెట్లు ఉంటుంది. అలాగే న్యూట్రాన్ ద్రవ్యరాశి ఎలక్ట్రాన్ ద్రవ్యరాశికి 1840 రెట్లు. ఇవి గుర్తుపెట్టుకోండి. థామ్సన్ పరమాణు నమూనాని ఫ్రూట్ బన్ లేదా పుచ్చకాయతో పోల్చుతాం. సో ఇవి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ముఖ్యమైన ప్రశ్నలు చూద్దాం. ఫస్ట్ వన్, విద్యుత్ పరంగా పరమాణు ఆవేశం. ఫస్ట్ ఆప్షన్ తటస్థం, సెకండ్ ఆప్షన్ రుణాత్మకం, థర్డ్ ఆప్షన్ ధనాత్మకం, ఫోర్త్ ఆప్షన్ చెప్పలేం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ తటస్థం. విద్యుత్ పరంగా పరమాణు ఆవేశం తటస్థం. నెక్స్ట్, ఆల్ఫా కణాల ఆవేశం. ఫస్ట్ ఆప్షన్ ధనాత్మకం, సెకండ్ ఆప్షన్ రుణాత్మకం, థర్డ్ ఆప్షన్ తటస్థం, ఫోర్త్ ఆప్షన్ చెప్పలేం. ఇక్కడ రైట్ ఆన్సర్ ధనాత్మకం. ఆల్ఫా కణాల ఆవేశం ధనాత్మకం, first option right answer. Next, Rutherford alpha కణ పరిక్షేపణ ప్రయోగంలో వాడిన లోహపు రేకు. ఫస్ట్ ఆప్షన్ రాగి, సెకండ్ ఆప్షన్ బంగారం, థర్డ్ ఆప్షన్ వెండి, ఫోర్త్ ఆప్షన్ అల్యూమినియం. ఇక్కడ రైట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ బంగారం. రూథర్ఫోర్డ్ ఆల్ఫా కణ పరిక్షేపణ ప్రయోగంలో వాడిన లోహపు రేకు బంగారం. నెక్స్ట్, రూథర్ఫోర్డ్ బంగారు రేకు ప్రయోగంలో చాలా ఆల్ఫా కణాలు బంగారు రేకు గుండా చొచ్చుకుని పోయినాయి. ఈ పరిశీలన ఆధారంగా చేసిన ప్రతిపాదన. ఫస్ట్ ఆప్షన్ పరమాణువులో ధనాత్మక ప్రాంతం చాలా తక్కువ, సెకండ్ ఆప్షన్ పరమాణువులో చాలా భాగం ఖాళీగా ఉంది, థర్డ్ ఆప్షన్ ఆల్ఫా కణాలు నేరుగా ధనావేశాన్ని ఢీకొట్టాయి, ఫోర్త్ ఆప్షన్ పరమాణువులో ధనావేశ ప్రాంతం సాంద్రతరమైనది. ఇక్కడ రైట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ పరమాణువులో చాలా భాగం ఖాళీగా ఉంది అనేది రైట్ ఆన్సర్. నెక్స్ట్, న్యూక్లియన్స్ అనగా ఫస్ట్ ఆప్షన్ ఎలక్ట్రాన్లు ప్రోటాన్లు, సెకండ్ ఆప్షన్ ఎలక్ట్రాన్లు న్యూట్రాన్లు, థర్డ్ ఆప్షన్ ప్రోటాన్లు న్యూట్రాన్లు, ఫోర్త్ ఆప్షన్ ఎలక్ట్రాన్లు ప్రోటాన్లు న్యూట్రాన్లు. ఇక్కడ రైట్ ఆన్సర్ న్యూక్లియస్ అంటే ప్రోటాన్లు న్యూట్రాన్లు, న్యూక్లియన్స్ అంటే ప్రోటాన్లు న్యూట్రాన్లు, third option right answer. Next, పరమాణువులో ద్రవ్యరాశి అంతా దేనిలో కేంద్రీకృతమై ఉన్నది? పరమాణువులో ద్రవ్యరాశి అంతా దేనిలో కేంద్రీకృతమై ఉన్నది? ఫస్ట్ ఆప్షన్ కేంద్రకం, సెకండ్ ఆప్షన్ కేంద్రకం బయట, థర్డ్ ఆప్షన్ కక్ష్యలలో, ఫోర్త్ ఆప్షన్ ఎలక్ట్రాన్. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ కేంద్రకంలో. పరమాణువులోని ద్రవ్యరాశి అంతా కేంద్రకంలో కేంద్రీకృతమై ఉన్నది.
First option right answer. Next, ఒక కక్షలో పట్టే గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య. First option n square, second option 2n, third option 2n square, fourth option 2n power 3. ఇక్కడ రైట్ ఆన్సర్ 2n square. ఒక కక్షలో పట్టే గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య 2n square. Third option right answer. Next, 27 ALలో న్యూట్రాన్ల సంఖ్య. ఇక్కడ ఏ అంటే అల్యూమినియం. న్యూట్రాన్ల సంఖ్య ఫస్ట్ ఆప్షన్ 13, సెకండ్ ఆప్షన్ 14, third option 12, fourth option 27. ఇక్కడ రైట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ 14. ALలో న్యూట్రాన్ల సంఖ్య 14. 27 కదా, ఏఎల్ అంటే ఏఎల్కి పరమాణు సంఖ్య ఎంత? 13. సో 27 - 13 అంటే 14 వస్తుంది. Second option right answer. Next, goitre వ్యాధి చికిత్సలో వాడే ఐసోటోపు పేరు ఏమిటి? గాయిటర్ వ్యాధి చికిత్సలో వాడే isotope. First option iodine, second option uranium, third option cobalt, fourth option hydrogen. Goitre అనే వ్యాధి అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సిన పదం అయోడిన్. అయోడిన్ లోపం వల్ల గాయిటర్ వ్యాధి వస్తుంది. వాడే ఐసోటోప్ అంటే iodine. First option right answer. Next, neon యొక్క సంయోజకత. ఫస్ట్ ఆప్షన్ 1, సెకండ్ ఆప్షన్ 3, third option 2, fourth option 0. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ 0. Neon యొక్క సంయోజకత 0. గుర్తుపెట్టుకోండి బిట్టు, నియాన్ యొక్క సంయోజకత 0. నెక్స్ట్, క్రింది వాటిలో ఐసోటోపులకు ఉదాహరణ. ఇక్కడ first option right answer 11H, 21H, 31H. First option right answer. హైడ్రోజన్కి పరమాణు సంఖ్య 1. ఎలక్ట్రాన్ విన్యాసం అన్నప్పుడు 1s power 1 గుర్తుపెట్టుకోండి. హెచ్కి పరమాణు సంఖ్య 1, ఎలక్ట్రాన్ విన్యాసం 1s1. Electron విన్యాసం NL power hex అనే ఫార్ములాను సూచిస్తారు. ఎన్ అంటే ప్రధాన శక్తి స్థాయి, ఎల్ అంటే ఉపశక్తి స్థాయి, ఎక్స్ అంటే ఉపశక్తి స్థాయిలో గల ఎలక్ట్రాన్ల సంఖ్య. ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, నైట్రోజన్ అంటే దానికి పరమాణు సంఖ్య 7. సో అలా మొత్తం పరమాణు సంఖ్యలు అన్నీ ఉంటాయి, కొంచెం ఒకసారి చూడండి. నెక్స్ట్, ఎం కర్పరంలో ఉండదగు గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య. First option 2, second option 18, third option 8, fourth option 32. ఇక్కడ రైట్ ఆన్సర్ సెకండ్ ఆప్షన్ 18. ఎం కర్పరంలో ఉండదగు గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య 18. నెక్స్ట్, ఉద్గార వర్ణపటంలో చీకటి ప్రాంతంలో కాంతివంతమైన వర్ణపట రేఖలు కనిపిస్తాయి. ఈ కాంతివంతమైన వర్ణరేఖలు దేనిని సూచిస్తాయి? ఫస్ట్ ఆప్షన్ ఉద్గార వికిరణ పౌనపుణ్యం, సెకండ్ ఆప్షన్ ఉద్గార వికిరణ తరంగ దైర్ఘ్యం, థర్డ్ ఆప్షన్ ఉద్గార వికిరణ శక్తి, ఫోర్త్ ఆప్షన్ కాంతి వేగం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ ఉద్గార వికిరణ పౌనపుణ్యం. First option right answer. Next, కక్ష పరిమాణాన్ని శక్తిని వివరించే క్వాంటం సంఖ్య.
First option MS, second option ML, third option I, fourth option N. ఇక్కడ రైట్ ఆన్సర్ కక్ష్య పరిమాణాన్ని శక్తిని వివరించే క్వాంటం సంఖ్య ఎన్, గుర్తుపెట్టుకోండి, ఫోర్త్ ఆప్షన్. ఉపశక్తి స్థాయిలో ఎలక్ట్రాన్ల సంఖ్య ఎక్స్ సూచిస్తారు. ప్రధాన శక్తి స్థాయి ఎన్. ఓకే, ఇక్కడ కక్ష్య పరిమాణాన్ని శక్తిని వివరించే క్వాంటం సంఖ్య అన్నప్పుడు ఎన్తో సూచిస్తారు. Fourth option right answer. Next, n = 3 అయితే దానిలో గల గరిష్ట ఆర్బిటాళ్ల సంఖ్య. First option 1, second option 3, third option 9, fourth option 16. ఇక్కడ right answer 9, third option right answer. N orbital సంఖ్య 9. నెక్స్ట్, క్రింది వాటిలో దిశ లేని ఆర్బిటాల్. ఇక్కడ right answer S. Okay, fourth option right answer. Next, chromium బాహ్య స్థాయి ఎలక్ట్రాన్ విన్యాసం. ఇక్కడ right answer fourth option 4s1 3d power 5. Fourth option right answer. Chromium బాహ్య స్థాయి ఎలక్ట్రాన్ విన్యాసం. నెక్స్ట్, ఆర్బిటాల సంఖ్యను తెలియజేసే క్వాంటం సంఖ్య. ఆర్బిటాల సంఖ్యను తెలియజేసే క్వాంటం సంఖ్య. ఇక్కడ right answer M, third option right answer. Next, దృగ్గోచర వర్ణపటంలో అత్యధిక శక్తి గల రంగు. ఫస్ట్ ఆప్షన్ ఎరుపు, సెకండ్ ఆప్షన్ ఊదా, థర్డ్ ఆప్షన్ నీలం, ఫోర్త్ ఆప్షన్ ఆకుపచ్చ. ఇక్కడ రైట్ ఆన్సర్ ఊదా రంగు. దృగ్గోచర వర్ణపటంలో అత్యధిక శక్తి గల రంగు ఊదా రంగు. నెక్స్ట్, సోడియం పరమాణువు ఏ వర్ణంలోని కాంతిని విడుదల చేస్తుంది? సోడియం పరమాణువు ఏ వర్ణంలోని కాంతిని విడుదల చేస్తుంది అన్నప్పుడు ఫస్ట్ ఆప్షన్ ఎరుపు, సెకండ్ ఆప్షన్ పసుపు, థర్డ్ ఆప్షన్ నారింజ, ఫోర్త్ ఆప్షన్ తెలుపు. ఇక్కడ రైట్ ఆన్సర్ పసుపు. సోడియం పరమాణువు పసుపు రంగులోని కాంతిని విడుదల చేస్తుంది. నెక్స్ట్, వికిరణపు క్వాంటం సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది. First option Erwin Schrodinger, second option Rutherford, third option Sommerfeld, fourth option Max Planck. ఇక్కడ రైట్ ఆన్సర్ మ్యాక్స్ ప్లాంక్. వికిరణ క్వాంటం సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది మ్యాక్స్ ప్లాంక్. నెక్స్ట్, విద్యుదయస్కాంత వర్ణపటంలో అతి తక్కువ తరంగ దైర్ఘ్యం గల కిరణాలు. ఫస్ట్ ఆప్షన్ దృగ్గోచర వర్ణపటం, సెకండ్ ఆప్షన్ ఎక్స్ కిరణాలు, థర్డ్ ఆప్షన్ why కిరణాలు, ఫోర్త్ ఆప్షన్ యూవి కిరణాలు. ఇక్కడ రైట్ ఆన్సర్ గామా కిరణాలు, third option is the right answer. Next, Bohr పరమాణు నమూనా ఏ వర్ణపటాన్ని వివరించగలిగింది? First option nitrogen, second option carbon, third option helium, fourth option hydrogen. ఇక్కడ రైట్ ఆన్సర్ హైడ్రోజన్. బోర్ పరమాణు నమూనా ఏ వర్ణపటాన్ని వివరించగలిగింది అన్నప్పుడు hydrogen. Fourth option is the right answer.
నెక్స్ట్, జర్మన్ పదమైన ఆఫ్ బౌ అంటే? ఫస్ట్ ఆప్షన్ నిర్మించుట, సెకండ్ ఆప్షన్ నిర్మూలించుట, థర్డ్ ఆప్షన్ పునర్నిర్మాణం, ఫోర్త్ ఆప్షన్ ఊర్ధ్వ నిర్మాణం. ఇక్కడ రైట్ ఆన్సర్ ఊర్ధ్వ నిర్మాణం. Fourth option is the right answer. Aufbau అంటే ఊర్ధ్వ నిర్మాణం. నెక్స్ట్, శూన్యంలో ఆర్బిటాల్ యొక్క దిగ్విన్యాసాన్ని తెలియజేసే క్వాంటం సంఖ్య. శూన్యంలో ఆర్బిటాల్ యొక్క దిగ్విన్యాసాన్ని తెలియజేసే క్వాంటం సంఖ్య. ఫస్ట్ ఆప్షన్ ప్రధాన, సెకండ్ ఆప్షన్ అయస్కాంత, థర్డ్ ఆప్షన్ ఎజుమతల్, ఫోర్త్ ఆప్షన్ స్పిన్. ఇక్కడ రైట్ ఆన్సర్ అయస్కాంత. Second option is the right answer. Next, cancer చికిత్సలో వాడే వికిరణాలు. ఫస్ట్ ఆప్షన్ ఆల్ఫా వికిరణాలు, సెకండ్ ఆప్షన్ బీటా వికిరణాలు, థర్డ్ ఆప్షన్ గామా వికిరణాలు, ఫోర్త్ ఆప్షన్ ఎక్స్ కిరణాలు. ఇక్కడ right answer third option gamma వికిరణాలు. క్యాన్సర్ చికిత్సలో వాడే వికిరణాలు గామా వికిరణాలు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, డి ఉపకర్పరంలో నింపగల గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య. First option 2, second option 6, third option 10, fourth option 14. ఇక్కడ రైట్ ఆన్సర్ 14. డి ఉపకర్పరంలో నింపగల గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య 14. నెక్స్ట్, ఒక కక్షలో ఉండే ఉపకక్షల గరిష్ట కనిష్ట విలువలు. ఇక్కడ fourth option right answer 0, n-1. Fourth option is the right answer. ఒక కక్షలో ఉండే ఉపకక్షల కనిష్ట మరియు గరిష్ట విలువలు 0, n-1. Next, విద్యుదయస్కాంత వర్ణపటంలోని వికిరణాలన్నీ ఏ తరంగ లక్షణాలను కలిగి ఉంటాయి? ఫస్ట్ ఆప్షన్ అనుదైర్ఘ్య, సెకండ్ ఆప్షన్ తిర్యక్, థర్డ్ ఆప్షన్ యాంత్రిక, ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. ఇక్కడ రైట్ ఆన్సర్ తిర్యక్ తరంగాలు. విద్యుదయస్కాంత వర్ణపటంలో వికిరణాలన్నీ తిర్యక్ తరంగ లక్షణాలను కలిగి ఉంటాయి. Second option right answer. Next, దీర్ఘవృత్తాకార కక్షలను ప్రతిపాదించినది. First option Niels Bohr, second option Rutherford, third option Sommerfeld, fourth option Max Planck. ఇక్కడ right answer Sommerfeld. Third option right answer. దీర్ఘవృత్తాకార కక్షలను ప్రతిపాదించింది సోమర్ఫీల్డ్. నెక్స్ట్, ఒక పరమాణు ద్రవ్యరాశి 23 మరియు దాని పరమాణు సంఖ్య 11 అయితే ప్రోటాన్ల సంఖ్య. ఇక్కడ right answer 11, first option right answer. Next, క్రింది వాటిలో తక్కువ శక్తి గల ఆర్బిటాల్ ఏది? ఇక్కడ right answer 2s, fourth option right answer.